Hello all, welcome back to our YouTube channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాం. అయితే సరదాగా ఖాళీగా ఉన్నాను, ఏం చేయాలని తెలియక అప్పటికప్పుడు ఇంకా లంచ్ చేసేసి ఉల్లి ఆనియన్స్ పకోడీ వేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా అయితే ఒకసారి వేసాను, అయితే కొంచెం ఆయిల్ లాగేసింది, నాకు ఎప్పుడు వేయలేదు. సర్లే ట్రై చేద్దాము, మొన్న గారెలు బూరెలు ఎలా వేసాను, సర్లే ఈసారి కూడా పకోడీ వేద్దాం. మొన్న మా వేసినప్పుడు మా వాడైతే తిన్నాడు కొంచెం, కానీ ఆయిల్ ఎక్కువైపోయింది, నేనే పెట్టలేదు. సరే హోప్ ఈసారి అయితే ఆయిల్ లేకుండా చేద్దాంలే అని చెప్పి ట్రై చేస్తున్నాను. చూడండి, అన్నీ కట్ చేసేసాను, ఆనియన్స్ అన్నీని కట్ చేసేసి అందులోకి కొంచెం బియ్యం పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, వాము, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి శనగపిండి వేసి బాగా కలిపేసాను. సో నేను పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్దలాగా తీసి వేస్తానండి. సో చూడండి, ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే లాస్ట్లో ఫ్రై చేయడానికి అని చెప్పి పచ్చిమిర్చి కట్ చేసి లోపల ఉన్నవన్నీ తీసేసేయండి, దాని మీద నిమ్మకాయ పిండుతున్నాను. లాస్ట్లో మళ్ళీ వాటిని ఫ్రై చేద్దామని కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుందని అలా వేస్తాను అనమాట నేను. లాస్ట్ టైం మీద కంపేర్ చేసుకుంటే ఈసారి బాగానే వచ్చాయండి. ఆయిల్ అంత లాగలేదు, బాగా వచ్చాయి. అండ్ లాస్ట్లో బాబాయ్ ఇవేంటి కరివేపాకు పచ్చిమిర్చి వేసేటప్పుడు ఆయిల్ అలా టప్ టప్ మన మీద పడిపోయింది, చాలా భయం వేసింది. ఫైనల్గా నా పకోడీ అయితే అయిపోయింది, బాగా వచ్చింది ఈసారి.
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.